హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టీ టైంలో తినడానికి మంచి స్నాక్ రెసిపీ అండి. బొబ్బర్లతో వడలు చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేశారనుకోండి మీకే నచ్చుతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టారనుకోండి ఒకటికి నాలుగు లాగించేస్తారు, అంత బాగుంటాయి, హెల్దీ కూడా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బొబ్బర్లు తీసుకుంటున్నానండి. వీటిని కొంతమంది అలసందలు కూడా అంటారు ఒక్కో ప్రాంతంలో. మేమైతే వీటిని బొబ్బర్లు అంటాము. ఇవి రెడ్గా ఉంటాయి, అలాగే వైట్గా కూడా ఉంటాయండి. మీ దగ్గర ఒకవేళ వైట్గా ఉన్నాయి ఉన్నా కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగాక మళ్ళీ వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే వాటర్ని లాగేస్తాయి, అవి కొంచెం లావుగా అవుతాయి కాబట్టి నీళ్ళని కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి కొంచెం నానడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మినిమం ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీరు మార్నింగ్ చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్గా అనుకుంటే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకోండి. ఇక్కడ ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను. బాగా నానిపోయాయి కదా. ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. వీటిని నానిన తర్వాత వీటిలో డస్ట్ ఉంటుందండి, కాబట్టి ఒక రెండు సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను ఇక్కడ స్ట్రెయినర్లో వేసుకున్నాక కడుక్కున్నాను. ఇప్పుడు వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు అలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను పైన తొక్క తీసేసి ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి. ఒకవేళ మీరు రెడ్ కారం వేసుకుంటాము అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేయొద్దండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఈ బొబ్బర్లను వేసుకోవాలి. ఇలా మరీ ఎక్కువ నిండుగా వేయొద్దండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ ఏమాత్రం వెయ్యం కాబట్టి. అలాగే వీటికి సరిపడా ఉప్పు వేసేసుకొని వాటర్ అస్సలు వేయొద్దండి, ఇలానే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా చేయొద్దు. మెత్తగా చేసామనుకోండి మనకు వడ చేయడానికి కరెక్ట్గా రాదు కాబట్టి ఇలా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసుకున్నాక మళ్ళీ దాంట్లోకి ఇంకొంచెం బొబ్బర్లను వేసుకుంటూ అన్నీ ఒకేసారి ఇలా కొంచెం కొంచెంగా పట్టుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మీకు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కారం వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు గరం మసాలా ప్లేస్లో కారం యాడ్ చేసుకోవచ్చు, పూర్తిగా ఆప్షనల్ అనమాట గరం మసాలా వేసుకోవడం అనేది. నెక్స్ట్ దీంట్లో కంపల్సరీగా వేసుకోవాల్సింది ఒక హాఫ్ టీ స్పూన్ కసూరి మేతిని ఇలా చేయితో నలిపేసి వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ కూడా. ఇలా మొత్తం అంతా బాగా కలిసాక మనకు ఇది వడ చేస్తే వడలాగా రావాలి. చూడండి, ఈ విధంగా షేప్ రావాలి. మనం దీంట్లో వాటర్ ఏమాత్రం యాడ్ చేయకపోతేనే ఈ మాత్రం ఉంటుందండి, లేదంటే పిండి అనేది కొంచెం లూజ్గా అయిపోతుంది. కాబట్టి అస్సలు వాటర్ అనేది అసలు యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాత్రం మందంగా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక అవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మనం ఏ సైజులో చేయాలనుకుంటామో అంత తీసుకొని, నేనైతే డైరెక్ట్ చేయి పైనే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ దేనిపైన అయినా ఆయిల్ అప్లై చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను చేయి పైనే చేసేస్తున్నాను. కవర్ పైన చేసి కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది. అలానే హై ఫ్లేమ్లో పెడితే పైనేమో కలర్ వచ్చేసి లోపల పిండిలాగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ స్లోగా వేగుతాయి కాబట్టి లోపల వరకు వేగి మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. తింటుంటే అయితే పిల్లలకైతే భలే నచ్చుతాయండి. కాబట్టి ఈసారి తప్పకుండా మీ దగ్గర ఇవి ఉంటే మాత్రం ట్రై చేయండి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ఈ విధంగా రావాలన్నమాట కలరు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే కూడా కదపకూడదు. వేసినాక కొంచెం కింద కలర్ వచ్చాక అప్పుడు రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చాయి కదా, ఇలా కలర్ వచ్చాక వీటిని కూడా తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా అన్నీ వేసుకున్నాక వీటిని ఇలానే తినేయొచ్చు. మీరు ఒకవేళ కావాలంటే దీన్ని టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇలానే తినేస్తారండి, ఎందుకంటే స్పైసీగా ఉంటాయి కాబట్టి. స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే పచ్చిమిర్చి కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయింది కదా తక్కువ టైంలో. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.